హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్ పప్పుచారు ఎలా సింపుల్గా సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో చేసి చూపిస్తాను. So welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను ఫస్ట్ ఒక గ్లాస్ కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. పప్పుచారు అన్న తర్వాత మనకి కూరగాయలు కావాలి కదండి, దానికోసమని నేను ఇక్కడ కొబ్బి పువ్వులు, సొద్దంపులు, బెండకాయలు, మునంకాడలు, స్వీట్ కార్న్ ఉంటే రౌండ్ కోసుకుని వేసుకోండి.
మీ దగ్గర
ఆంధ్ర వాళ్ళంటే ఫస్ట్ వంకాయలు మనకు ముందు కావాలి. నేను ఇక్కడ ఒక రెండు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను.
చింత
చింతపండు ఒక యాభై గ్రాములు నానబెట్టి పెట్టాను. తర్వాత తెల్లుల్లి ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు రెండు టమాటాలు, అలాగే ఎండుమిర్చి ఒక మూడు నుండి నాలుగు, కరివేపాకు రెబ్బలు ఒక రెండు, తర్వాత గరం మసాలా. పప్పుచారులో గరం మసాలా ఏమో అంటారు, వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు, కారము, పసుపు గుండ. నెక్స్ట్ వచ్చి మన పోపుకి జీలకర్ర, ఆవాలు. పప్పుచారులో తాలింపులోనే ఒక పది గింజలు మెంతులు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
హింగు
వేయాలండి, జీర్ణం బాగా అవుతుంది. తాలింపుకి నూనె. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఏ పాత్రలో పప్పుచారు చేస్తామో ఆ పాత్ర పెట్టేసి ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటైనప్పుడు ఒక పది గింజలు మెంతులు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, దంచిన తెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని మిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోవాలి.
ఎండుమిరప
అవన్నీ వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనూ ఇలా కలుపుకొని ఉండాలి. కలిపిన తర్వాత హింగువ కొంచెం వేసుకుంటే పప్పుచారు తిన్నప్పుడు గ్యాస్ట్రిక్ ఎట్టు ఉండదండి, ఓకేనా. ఇలా తాలింపు వేగిన తర్వాత వంకాయ ముక్కలు అంటే మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇలా వేసుకోవాలి. అంటే సింపుల్గా ఈజీ ప్రాసెస్ అండి. పప్పుచారు అంటే కొంతమంది జడిసిపోతారు, పెద్ద ప్రాసెస్ అని, అవేమీ లేదు. ఇలా కూరగాయలన్నీ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ కారం. ఇక్కడ నేను కల్లుప్పు, నేను ఎప్పుడు సాంబార్ చేసినా కల్లుప్పే యూజ్ చేస్తాను. కల్లుప్పు మీకు ఎంత సాంబార్ క్వాంటిటీ అంత చూసుకుని వేసుకున్న తర్వాత ఒకసారి ఎలా కలుపుకోవాలి అంటే గరిటెతో కలపడానికి కాదు కాబట్టి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టిన పప్పు ఈ టైంలో వేసుకోవాలి. పప్పు కానీ మీరు ముందు ఉడకబెట్టి పెట్టుకున్నారంటే చాలా ఈజీ అండి. తర్వాత ఒక గ్లాస్ నీరు వేసుకోవాలి. మీరు పప్పు వేసి అలా వదిలేస్తే కింద మాడిపోతుంది. తర్వాత మనం చింతపండు పులుసు ఇలా పిండుకొని ఉంచుకున్నాం కదా, ఆ పులుసు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మీకు సాంబార్ క్వాంటిటీ ఎంత కావాలో అంత నీరు వేసుకుని హై ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఎందుకంటే వంకాయలు వేసి ఉంటామా, లో ఫ్లేమ్ అయితే అది నల్లగా అయిపోతుంది, టేస్ట్ ఉండదు. ఇలా మరిగినప్పుడు మనం రెండు మీడియం సైజ్ టమాటో కట్ చేసుకున్నాం కదా, వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకేసుకోవాలి. రెండు నుండి మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి సాంబార్ మరిగినప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసినామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొత్తిమీర కొంచెం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పప్పుచారు అంటే కసూరి మేతి ఇలా చేయిలో రబ్ చేసుకుని వేయండి, పప్పు చారు రెట్టింపు టేస్ట్ వస్తుందండి. అలాగే చేపలు పులుసు చేసినప్పుడు కూడా కసూరి మేతి వేసినామంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో సాంబార్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుని బాగా మరగడానికి వదలాలి. మరిగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అదిరిపోయే పప్పు చారు రెడీ అండి. పప్పు చారు ఉప్పు చేప, నా వాయిస్ బాగోదు వదిలేయండి, ఓకేనా. వేడి వేడి అన్నంతో పప్పుచారు వేసుకుని పక్కన ఒక ఆలు ఫ్రైనో అప్పడాలో ఏదో ఉంటే చాలా బాగుంటుంది. మీకు ఈ పప్పుచారు వీడియో ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs, ఓకేనా.